హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 24వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. గత వారంలో స్టార్టింగ్లో కొద్ది కొద్దిగా రేట్ అయితే పెరగడం అయితే జరిగింది. కాకపోతే చివరి 2 రోజులు మాత్రం చాలా నిరాశపరిచింది, కాయలు కూడా ఎక్కువ రావడం వలన. కానీ ఈ వారం అలా కాకుండా స్టార్టింగ్ పర్వాలేదనిపించింది. ఎందుకంటే కాయలు తక్కువ వచ్చినాయి. అలాగే రేట్ అనేది లాస్ట్ శనివారం రోజు కంటే ఈరోజు కొద్దిగా బెటర్గా అనేది పోవడం అయితే జరిగింది. తోటల దగ్గర అయితే ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. 30,000 పైన 40,000 లోపున మాత్రమే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు క్వాలిటీని బట్టి అలాగే సైజు షైనింగ్ని బట్టి రేట్లు అయితే పెడతా ఉన్నారు. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి 700 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. గత వారంలో లాస్ట్ 2 రోజులతో పోలిస్తే ఈరోజు చాలా తక్కువగా వచ్చినాయి. ఇక రేట్ అయితే 16,000తో స్టార్ట్ అయినప్పటికీ స్టార్టింగ్ రేటు టాప్ రేట్ వచ్చేసి 25,000 పోవడం అయితే జరిగింది. అయితే లాస్ట్ శనివారం రోజు 23,000 పోవడం అనేది రైతుకి నిరాశ పరిచినట్లయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.